తలుపు మూసిన తలవాకిటిలో పగలు రేయి నిలుచున్నా, పిలిచి పిలిచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. ఏంటి ఇలా పాట పాడుతున్నాను అనుకుంటున్నారా? చాలామంది మన జీవితంలో మనతో కలిసి ప్రయాణము చేసి ఉంటారు చాలా రోజుల పాటు. కానీ వాళ్ళ వ్యక్తిగత కారణాలు కావచ్చు, వాళ్ళకు మనకు ఉండేటువంటి విభేదాలు కావచ్చు, లేకుంటే కొన్ని సంఘటనలు ఏదన్నా మనకు వాళ్ళకు మధ్యలో జరిగినప్పుడు వాళ్ళు మన జీవితంలోంచి వెళ్ళిపోతుంటారు. మనం ఏమనుకుంటామంటే ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళు మన జీవితంలోకి తిరిగి రారు, కాబట్టి వాళ్ళ జ్ఞాపకాలను వాళ్ళని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదని మనం అనుకుంటాము. ఎంత అనుకున్నా కానీ వాళ్ళు మనకు ఏదో సందర్భంలో వారి జ్ఞాపకాలు మనకు వస్తూ ఉంటాయి. వాళ్ళు స్నేహితులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంకేదైనా మన ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అంత మాత్రాన మనము వాళ్ళ జ్ఞాపకాలను దూరంగా పెట్టాల్సిన పని లేదు. ఒకవేళ వాళ్ళు మళ్ళీ తిరిగి మన జీవితంలోకి వస్తే మనమేమీ వాళ్ళను వెళ్ళిపోమని చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఇష్టమైతే వాళ్ళను తిరిగి మన జీవితంలోకి ఆహ్వానించవచ్చు, తప్పేం లేదు. అంతేకాని నేను చచ్చినా మాట్లాడను, నేను చచ్చినా నా జీవితంలోకి రానివ్వను అనే మాటలు మనకు రాకూడదు. చచ్చిన తర్వాత ఇంకేముంటుందండి? మనిషి ఉన్నప్పుడే కదా ఇవన్నీ ఏదన్నా బంధాలు కానీ ఆప్యాయతలు కానీ అభిమానాలు కానీ ఉండేది. సో మీకు ఇష్టమైతే మీ జీవితంలోంచి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మీ స్నేహాన్ని కోరి వస్తారు, మీ ప్రేమని కోరి వస్తారు అంటే లక్షణంగా రానివ్వండి. అంతేకాని గిరిగీసుకుని కూర్చొని నాకు అవసరం లేదు అని అనొద్దండి. మీ మనసులో మీకు ప్రేమ ఉంటుంది, వాళ్ళ మీద ఇష్టం ఉంటుంది, స్నేహం ఉంటుంది, వాటిని కాదనొద్దండి. ఎందుకు వాటిని దాచేసి నటిస్తారు? నటించడం అంత అవసరం అంటారా? ఒక్కసారిగా ఆలోచించండి దయచేసి. ఏమంటారు గైస్? ప్లీజ్ ఆలోచించండి. ఓకే.